హలో ఫుడీస్, పుట్ట మీద వచ్చిన పుట్టకొక్కు ఎంతమందికి ఇష్టమో కామెంట్ అయితే చేసండి. సీజన్లో దొరికే కొన్ని ఐటమ్స్లో ఈ పుట్టకొక్కు అని మాత్రం ఒకటి చెప్పొచ్చు. మా తాతయ్య అయితే చిన్నప్పుడు పొలం నుంచి తెచ్చేవాడండి. మా అమ్మమ్మ ఉండేది, సూపర్గా ఉండేది. ఈ కూర అయితే మాత్రం మా అమ్మమ్మ ఎలా చేసిందో నేను అలాగే చూస్తున్నాను. ఈ వీడియో అయితే చూసేయండి. ముందైతే పుట్టకొక్కు బాగా క్లీన్ చేసుకొని ఉప్పు కారం బాగా కలిపి పక్కనైతే పెట్టేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా, కొంచెం అల్లం వెల్లుల్లి దంచుకొని అయితే వేసుకోండి. కొన్ని మీకు ఆప్షనల్, వేసుకోవాలంటే కొంతమంది వేసుకోవచ్చు, వేసుకోపోయినా నార్మల్గా కూర వండుకున్న చాలా బాగుంటుంది. ముందైతే ఉప్పు కారం అన్నీ కలుపుకున్నాం కదా చూసారా, అది కూడా వేసుకొని ఒక్క 10 నిమిషాలు మూత పెట్టేసుకుంటే అందులో వచ్చిన వాటరే ఈ కూర అంతటికి సరిపోద్ది. ఫైనల్గా అయితే నేను కొంచెం గరం మసాలా వేసుకున్నాను. వేసుకోపోయినా నార్మల్గా కూర వండుకున్న చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో కూర వేసుకొని తింటే ఆహా, కూర సూపర్ టేస్ట్ ఉంటుంది. వీడియో నచ్చిందా అయితే లైక్, సబ్స్క్రైబు.